ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కాబద్ద జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా నిలబడ్డడురా భయపెట్టిన చెల్ బ్రతికున్నడురా వాడ బిడ్డలని నిందించినరు భార్య కట్టలని వేధించినరు ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్చించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము దడుసుకొని ఉరుకుతుంది రౌడీ సంఘము పథకం ఉండదా పుష్పు చెండ మోస కార్యకర్త ప్రాణం ఉండదా అది బిక్కు బిక్కుమంటూ రాష్ట్రమా రాష్ట్రమాలుతున్నా రౌడీల రాజ్యమా శిల పలక మీద పేరు సింగా మోహా దర్సు